Hi friends, welcome to our channel Mahi Multi Creative. నేను ఈరోజు డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని పడుకున్నానండి. పడుకునే లోపు నాకైతే ఫోన్ వచ్చి Cake Order చేయమనేసి చెప్పారండి. ఒకరు కస్టమర్ అయితే కేక్ చేయమని అడిగితే నేను కాదనలేకపోయాను. ఎందుకంటే ఈవిడ బ్లౌజెస్ కూడా నా దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. అందుకని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. Cake Order అయితే తీసేసుకొని ఇంకా 2 అవర్స్లో ఎలా చేస్తానా ఏంటా అని అయితే మాత్రంగా భయంగా ఉందండి. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మాత్రంగా ఇది నేను బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. కోకో పౌడర్ అది వేసుకొని ఇంకా బ్యాటర్ ప్రిపేర్ అయిన తర్వాత కేక్ టిన్ కూడా రెడీ చేసుకున్నానండి. బటర్ పేపర్ వేసుకొని అంచుల వైపు ఆయిల్ అయితే గ్రీస్ చేసుకున్న తర్వాత ఇంకా మనం తయారు చేసిన బ్యాటర్ని ఇందులో వేసేసుకున్నాం. మనము ట్యాప్ చేసుకోవాలి మంచిగా బ్యాటర్ వేసుకొని. ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి రావు. చూడండి, ఇక్కడ ఒక సైడు ప్రీ హీట్ పెట్టేసుకున్నాను ఓవెన్ అయితే. బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత, ప్రీ హీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఓవెన్లో అయితే మన బ్యాటర్ పెట్టేసుకున్నాను. చూద్దాం ఎలా బేక్ అవుతుందో. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను కదా. కేక్ అయితే మంచిగా బేక్ అవుతుందండి. ఓవెన్ పైన నేను చాక్లెట్ కూడా బౌల్లో వేసి పెట్టేసుకున్నాను, మెల్లగా మెల్ట్ అవుతుందని చెప్పేసి. ఒక సైడ్ క్రీమ్ తయారు చేసేసుకున్నాను, ఇంకొక సైడు కేక్ పైన లెటర్స్ రాయడానికి కోసం చెప్పేసి ఫండంట్తో లెటర్ అయితే తయారు చేసుకుంటున్నాను నేను, నా కొడుకు. ఇంకా ఇగోండి, అదే లెటర్స్ ఇక్కడ నేను గ్లిటర్లో డిప్ చేసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, కృతిక అని. ఇంకా సిల్వర్ గ్లిటర్ ఏమో నేను పంపులో వేసుకొని పంపింగ్ చేసుకున్నాను షైనింగ్ కోసం. చాలా బాగుంటుందండి ఇది. చూసారా, మన కేక్ అయితే ఫైనల్గా ఇలా రెడీ అయిందండి. కస్టమర్ వచ్చేసి ఏ డిజైను అడగలేదు, నాకు నార్మల్గా చేసేయమన్నారు. ఫాస్ట్గా చెయ్యాలి కదా అని చెప్పేసి ఇలా చేసేసాను. మీలో ఎంతమంది హోమ్ బేకర్స్ ఇలా 2 అవర్స్లో కేకు రెడీ చేసి ఆర్డర్ డెలివరీ చేస్తారు కామెంట్ చెయ్యండి. బెంగళూరులో ఉండే వాళ్ళకి ఇలా ఫ్రెష్గా కేక్స్ కావాలంటే నాకు కామెంట్ చెయ్యండి. నేను టీ టైం కేక్స్ కూడా చేస్తాను, జర్నీ కేక్స్ కూడా చేస్తానండి. ఎవరికైనా జర్నీ కేక్స్ కావాలన్నా సరే కామెంట్ చెయ్యండి. నేను వెయిట్ కూడా ఇలా చెక్ చేసి ఇస్తానండి. 1 కేజీకి అబోవ్ ఉంది చూడండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.